Karthika Puranam ఇరవై నాలుగో అధ్యాయం. అంబరీషుడు ద్వాదశి వ్రతము చేయుట. అత్రి మహాముని మరలా అగస్త్యునితో, ఓ కుంభసంభవ, కార్తీక వ్రతం ప్రభావము నెలంతా విచారించినను ఎంత విన్నను తరివి తెలియదు. నాకు తెలిసినంత మరి ఒకసారి వివరించెదను, సావధానమే ఆలకింపము. గంగా, గోదావరి మొదలగు నదుల్లో స్నానం చేసినందువలన, సూర్య చంద్రగ్రహముల సమయంలో స్నానం చేసినందువలన ఎంత ఫలితం కలుగునో శ్రీమన్నారాయణి నితత్వమును తెలుసుకుని కార్తీక మాసమంతయు శుద్ధ ద్వాదశి నాడు భక్తి శ్రద్ధలతో దాన ధర్మాలు చేసిన వారికి అంతకంటే వంద రెట్లు ఫలం కలుగును. ద్వాదశి నాడు చేసే సత్కార్యములు ఇతర దినంలో చేసినటువంటి సత్కార్యముల కంటే వెయ్యి రెట్ల అధిక ఫలితమును ఇచ్చును. ఈ ద్వాదశి వ్రతము ఎట్లా చేయదను వివరించెదను వినుము. కార్తీక శుద్ధ దశమి రోజున పగటిపూట మాత్రమే భుజించి ఆ మరునాడు అనగా ఏకాదశి రోజున ఏ వ్రతము చేయకున ఉపవాసముండి ద్వాదశి గడియలు వచ్చేంతవరకు వేచి ఉండి వచ్చిన తర్వాత భుజించవలను. దీనికొక ఇతిహాసం కలదు, వివరించెదను, సావధానుడివై ఆలకింపము అని ఆ ముని ఇలా చెప్పెను. పూర్వము అంబరీషుడు అనే రాజు గలడు. అతడు భాగవతోత్తముడు, ద్వాదశవ్రత ప్రియుడు. అంబరీషుడు ప్రతి ద్వాదశి నాడు తప్పకుండా వ్రతము చేయుచుండేవాడు. ఒక ద్వాదశి నాడు ద్వాదశి గడియలు స్వల్పంగా ఉండెను. అందుచేత ఆ రోజు పెందలకాడనే వ్రతమును ముగించుకొని బ్రాహ్మణులకు సమారాధన చేయదలిసి సిద్ధంగా ఉండెను. అదే సమయానికి నచ్చటకు కోపాద్రికుడైనటువంటి దుర్వాస మహాముని వచ్చెను. అంబరీషుడు ఆ మునిని గౌరవించి ద్వాదశి గడియల్లో పారాయణము చేయవలనగాన తొందరగా స్నానము చేసి రమ్మను కోరెను. దుర్వాసుడు అందుకు అంగీకరించి ఆ సమీపమున గల నదికి స్నానమునకై వెళ్ళెను. అంబరీషుడు ఎంతసేపు వేచి ఉన్నను దుర్వాసుడు స్నానం చేసి రాలేదు. ద్వాదశి గడియలు దాటిపోవుచున్నవి. అందుచేత అంబరీషుడు తనలో తాను ఇట్లనుకుని, ఇంటికి వచ్చిన దుర్వాస మహామునిని భోజనంకి రమ్మంటని ఆ ముని నదీ స్నానముకి వెళ్ళి ఇంతవరకు రాలేదు. బ్రాహ్మణులకు ఆతిథ్యమిచ్చినని మాట ఇచ్చి భోజనమును పెట్టకపోవట మహాపాపము. అది గృహస్థ ధర్మం కాదు. ఆయన వచ్చే వరకు ఆగినను ద్వాదశి గడియలు దాటిపోవను, వ్రతభంగము అగును. ఆ ముని మహాకోప స్వభావము గలవాడు. ఆయన రాకుండా నేను భుజించనను, శపించను. నాకేమి తోచుకున్నది? బ్రాహ్మణ భోజనము అతిక్రమించరాదు, ద్వాదశ గడియలు మించిపోకూడదు. గడియలు దాటిపోయినను పెదప భుజించిన ఎడల హరిభక్తి వదిలివాడిని అగును. ఏకాదశి నాడు ఉపవాసము నిష్ప్రయోజనమగును. ద్వాదశి విడిచి భుజించినను భగవంతునకు భోజనం చేసిన తర్వాత దుర్వాసునకు కోపం వచ్చును. అదీనుగాక ఈ నియమమును నేను అతిక్రమించిన ఎడల వెనుకటి జన్మయందు చేసిన పుణ్యము నశించును, దానికి పశ్చాత్తాపము లేదు అని ఆలోచించి బ్రాహ్మణ శాపముకు భయము లేదు. ఆ భయము శ్రీ మహావిష్ణువే పోగొట్టువాడు. కావున నేను ద్వాదశి గడియల్లో భోజనం చేయుట ఉత్తమమని ఆయనను పెద్దలతో ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోవటం మంచిదని సర్వజ్ఞులైన కొందరు పండితులను పిలిపించి ఇట్లు చెప్పెను. ఓ పండిత శ్రేష్ఠులారా, నిన్నటి దినమున ఏకాదశి అగుట చేత నేను కటిక ఉపవాసముంటిని. ఈ దినము స్వల్పముగా ద్వాదశి గడియలు ఉన్నవి. ద్వాదశి గడియల్లో భుజించవలసి ఉన్నది. ఇంతలో నా ఇంటికి దుర్వాసమహాముని విచ్చేసెను. ఆ మహానుభావుణ్ణి నేను స్నానం చేసి రమ్మని భోజనముకు ఆహ్వానించితిని. అందులకు ఆయన అంగీకరించి సమీపమున నదికి స్నానంకు వెళ్ళి ఇంతవరకు రాలేదు. ఇప్పుడు ద్వాదశి గడియలు దాటిపోవచ్చున్నవి. బ్రాహ్మణుని వదిలి ద్వాదశి గడియల్లో భుజించవచ్చునా, లేక వ్రతభంగము సమ్మతించి ముని వచ్చే వరకు వేచి ఉండవలనా? ఈ రెండిట్లో ఏది ముఖ్యమో తెలపవలసిందిగా కోరెను. అంతటా ఆ ధర్మజ్ఞులైన పండితులు ధర్మశాస్త్రమును పరిశోధించి విమర్శకు ప్రతివిమర్శలు చేసుకుని దీర్ఘకాలము ఆలోచించి, మహారాజా, సమస్త ప్రాణికోట్ల గర్భాశయమునందు జఠరాగ్ని రూపంలో రహస్యంగా అగ్నిదేవుడు ఆకలి రూపంలో మెలుగుతున్నాడు. ఆయనే ఆకలిని పుట్టించుతున్నాడు. ప్రాణులు భుజించిన చతురు ధాన్యములను పంచన గావించుతున్నాడు. అటు పిమ్మట దేహేంద్రియాలకు శక్తిని కలగజేయుచున్నాడు. ప్రాణవాయు సహాయంతో జఠరాగ్ని ప్రజ్వలిల్లుచున్నది. అది చెలరేగి క్షుద్బాధ దప్పిక కలుగును. అది శాంతించవలనన్న అన్నము నీరు పుచ్చుకొని శాంతిపరచవలెను. శరీరానికి శక్తిని కలిగించే ఈ యొక్క అగ్నిదేవుడు దేవతలందరికంటే అధికుడైన పూజనీయుడు. ఆ అగ్నిదేవుణ్ణు సదా పూజించవలను. గృహస్థు ఇంటికి వచ్చినటువంటి అతిథికి కర్జాతి వాడైనను భోజనముకు పిలిచినప్పుడు అతడు వచ్చే వరకు వేచి ఉండక తప్పదు. అందులోనూ వేద వేదాంగ విశారదుడు, మహాతపస్శాలి, సదాచార సంపన్నుడగు దుర్వాసుడు భోజనానికి పిలిచి వానికి పెట్టకుండా భుజించుట మహాపాపము. అందులకు ఆయుక్షీణం కలుగును. దుర్వాసుడంటే సాక్షాత్తు శ్రీహరి స్వరూపమే. వారిని అవమానించినచో మహాపాపము కలుగును అని విశదీకరించిరి. కార్తీక పురాణము ఇరవై నాలుగో అధ్యాయం సమాప్తం.